మిత్రులారా, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల నేపథ్యంలో భారత్ అనే భావన ఏ విధంగా ఒక బలమైనటువంటి అంశంగా చర్చకు వచ్చింది. సాధారణంగా ఎన్నికలు అనేవి ఒక ప్రజాస్వామిక రాజకీయ వ్యవస్థకు కీలకమైన ఎన్నికలు ఎన్నికల్లో పొలిటికల్ పార్టీలు పాల్గొంటాయి. అవి తమ భావజాల అవగాహనకు అనుకూలంగా తమ ఎజెండాలను మాకు ఓటేసి మమ్మల్ని మేము ఏమి చేస్తాము అని ముందు పెట్టారు. దాన్ని పరిశీలించి అర్థం చేసుకొని ప్రజలు ఓటేస్తారు. సపోజ్ ఆ రాజకీయ పార్టీ తాను చేసినటువంటి ప్రామిసెస్ నిలుపుకోలేదనుకోండి, దాన్ని అధికారం నుండి తీసేస్తారు. కొన్ని చాలా అతి తక్కువ ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రత్యక్ష ప్రజాస్వామ్యం, అక్కడ చాలామంది ప్రజలు ఒకవేళ ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలను, తీసుకున్నటువంటి విధానాలను వ్యతిరేకించినట్లయితే వాళ్ళు రెఫరెండం అనే దాని ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయచ్చు. అయితే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల యొక్క అంగీకారం, దాన్ని ఇంగ్లీష్లో పొలిటికల్ కన్సెంట్ అంటారు, చాలా ఇంపార్టెంట్. సైద్ధాంతికంగా సర్వీకృత సర్ లిబరల్ లిబరల్ ఏమంటారు, ఉదార ఉదార ప్రజాస్వామ్య సిద్ధాంతం ప్రకారంగా ప్రజల యొక్క అంగీకారంతో ప్రభుత్వం పార్టీలు ఎన్నుకోబడితే ప్రభుత్వాన్ని ఏర్పరుస్తాయి. ఆ ప్రభుత్వము ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేసినా వాటిని ఆచరణలో పెట్టడం అనేది వాటి రాజకీయ బాధ్యత. ఇది సింపుల్గా చెప్పుకోవాలి. అంటే ఇది ఏ ప్రజాస్వామ్య జీవితంలో అయినా రాజకీయ పార్టీలు, వాటి మధ్య పోటీ, ప్రజలు పౌరులు ఎన్నికల్లో ఓటేయడము, కొందరిని గెలిపించడం, కొందరిని ఓడించడం, ఇదంతా సాధారణంగా జరిగేది.
ఈ సాధారణంగా జరిగేటువంటి రాజకీయ ప్రజాస్వామ్య విధానం ఏదో దీన్ని నిర్ణయించేటువంటి కొన్ని సూత్రాలు, ముఖ్యంగా ఆ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగానికి అనుకూలంగా అను అను అనుబంధంగా అన్వయించి ఈ రాజకీయ ప్రక్రియ జరుగుతుంది. అంటే పొలిటికల్ పార్టీలు ఈ రాజకీయ సూత్రాలను మార్చడానికి వీల్లేదు. మౌలికమైన రాజకీయ సూత్రాలు ఆల్రెడీ రాజ్యాంగం ద్వారా నిర్ణయింపబడ్డాయి. ఇది మనకున్నటువంటి అవగాహన. మళ్ళీ ఈ రకమైనటువంటి కీలకమైనటువంటి రాజకీయ విధానం ఏంటో, ఎన్నికలనే రాజకీయ విధానం, దీన్ని సూపర్వైజ్ చేయడానికి ఒక ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. అన్ని ప్రజాస్వామ్యాల్లో ఏ రాజకీయ పార్టీకి చెందని, ప్రస్ఫుటంగా ఏ రాజకీయ అభిప్రాయాన్ని బహిర్గ బహిర్గతం చేయనటువంటి సభ్యుల చేత ఏర్పడబడిన ఏర్పరచబడిన ఎన్నికల కమిషన్. క్రికెట్లో అయితే ఎట్లయితే అంపైర్ ఉంటాడు కదా, అంపైర్ యొక్క నిర్ణయం ఫైనల్. ఆవిడ ఎంత పెద్ద గొప్ప క్రికెటర్ అయినా నాకు నచ్చదని చెప్పడానికి వీలేదు, విమర్శించవచ్చు, వ్యతిరేకించవచ్చు, కానీ దాన్ని ఆచ ఆచరించాల్సిన అవసరం. Has to follow the command. అంటే అంత అధికారం, అంత బాధ్యత ప్లస్ అధికారం ఒక అంపైర్ కూడా. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికల ప్రక్రియలో పూర్తి స్వతంత్రమైనటువంటి, పక్షపాతం లేనటువంటి అధికారం, బాధ్యత ఉన్నటువంటి కమిషన్ ఎలక్షన్. అంటే ప్రజాస్వామ్యం బలంగా ఉండాలంటే ఎన్నికలు చాలా ఫేర్గా జరగాలి. ఏ పొలిటికల్ పార్టీ, ఏ ప్రత్యర్థి, ఏ అభ్యర్థి ఈ ఎన్నికలు సరైన పద్ధతి జరగ జరగలేదు అని అనుకోవద్దు. అంత గురుతరమైనటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్. ఈ ఎలక్షన్ కమిషన్ ఏదో ఎన్నికలు అయిపోయినాయి అట్లా కాదు, ఎన్నికల ముందు నుండి, ఎన్నికల ముందు, ఎన్నికల క్రమంలో, ఎన్నికల తర్వాత ఫలితాలు బహిర్గతమైనంత వరకు ఎలక్షన్ కమిషన్ చెప్పిందే ఆజ్ఞ. మనం చూసాం, ఎలక్షన్ కమిషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్స్ పోయి రాష్ట్రపతికి ఇచ్చారు ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ సభ్యులు.
అది ఒక ప్రక్రియ, సుదీర్ఘమైన ప్రక్రియ. దాంట్లో మూడు దశలు. అయితే ఇదంతా ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం అంటే, ఇంత గురుతరమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యత కలిగినటువంటి ఎన్నికల కమిషన్ పైన రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో రంగాలకు చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పొలిటికల్ పార్టీలు కాదు, ఆపోజిషన్ పార్టీలు కాదు, జర్నలిస్టులు, మేధావులు, చాలా సుదీర్ఘమైన అనుభవం, పాలనా వ్యవస్థల అనుభవం ఉండి రిటైర్ అయినటువంటి, పెద్ద పెద్ద పదవుల నుండి రిటైర్ అయినటువంటి అధికారులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, వాళ్ళందరూ ఈ సుదీర్ఘమైన దాదాపు మూడు నెలల నడిచిన మన ఎలక్షన్, ఆ మూడు నెలల కాలంలో చాలాసార్లు వాళ్ళు మూకుమ్మడిగా గుంపుగా ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టుకున్నారు. ఎన్నికలు స్వతంత్రంగా నిష్పాక్షికంగా జరగడం లేదు, ఓకే, కొందరి ఎడల మీరు పక్షపాతంతో ప్రవర్తిస్తున్నారు అని. ఇదంతా బాధ్యత ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్. అయితే ప్రశ్న ఏంటంటే, రెండు వందల ఇరవై నాలుగు ఎన్నికలు ఎందుకు ఆ రకమైనటువంటి మీరు అంగీకరిస్తే అప్రతిష్ట, ఎందుకు అంత అనుమానాస్పదమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నిక జరిగింది? భారతదేశ ప్రజాస్వామ్య భవిష్యత్తుపై శ్రద్ధ కలిగినటువంటి ప్రతి ఒక్కరూ అడగాల్సిన ప్రశ్న. జనరల్గా ఒక ఎన్నికను అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలంటే ఎన్నిక ఎంత విశాలమైనటువంటి స్థలంలో జరుగుతుంది. ఇంగ్లాండ్లో జరిగే ఎన్నిక, ఫ్రాన్స్లో జరిగే ఎన్నికను లాంటిది కాదు భారతదేశం. భారతదేశం ఒక ఆల్మోస్ట్ ఖండం.
ప్రదేశపరంగా, జనాభా పరంగా. దేశము, రాష్ట్రాలు, రాష్ట్రాలు ప్రాంతాలు, ప్రాంతాలు ఉప ప్రాంతాలు, దాంట్లో జిల్లాలు, మళ్ళీ పార్లమెంటరీ నియోజకవర్గాలు. ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి చారిత్రకమైన, భౌగోళికమైన, ఆర్థికమైన, సామాజిక, రాజకీయమైన ప్రత్యేకత, వైవిధ్యత. ఇంత వైవిధ్యత ఉన్నటువంటి ఒక దేశంలో ఎన్నికలను నిర్వహించడం అంటే కనుక ఎన్నికలను అర్థం చేసుకోవడంలో మొదటి అంశం ఏంటంటే ఈ భౌగోళికమైనటువంటి అంశం. రెండవది సామాజికమైనటువంటి వైవిధ్యత. భారతదేశం చూసినట్లయితే భారతదేశంలో ఉండేటువంటి సామాజిక చారిత్రక ప్రత్యేకత ఏంటి? కులం. మరి కులం మొత్తం భారతదేశంలో ఒకే రకంగా ఉందంటే లేదు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి కుల వ్యవస్థ, కుల సంబంధాలు ఉన్నాయి. ఇంకా లోతుకోపోతే ఒక్కొక్క ప్రాంతంలో దానికి కలిగినటువంటి ప్రత్యేకతకు అనుగుణంగా సామాజిక సంబంధాలు, సామాజిక సంబంధాలు అన్నప్పుడు ఆర్థిక సంబంధాలు, సాంస్కృతిక సంబంధాలు, కుల సంబంధాలు, వర్గ సంబంధాలు, మతపరమైన సంబంధాలు. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాజిక సంబంధాలు. సామాజిక సంబంధాలు అంటే ఏంటి? ఆధిపత్య సంబంధాలు, రాజకీయ శక్తికి, సామాజిక శక్తికి సంబంధించిన పవర్ రిలేషన్స్, అవన్నీ ఒకేలాగా లేవు. ఓకే, ఆధిపత్య కులాలు వేరు, ఆధిపత్యానికి లోనయ్యేటువంటి కులాలు. సూక్ష్మంగా చెప్పాలంటే చారిత్రకంగా నిర్ణయింపబడినటువంటి సామాజిక అంతరాలు, అసమానతలు ఈ దేశంలో. అదే ఎన్నికల గురించి మాట్లాడమంటే ఇదంతా అవుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఎన్నికలను అర్థం చేసుకోవాలంటే పోయి పౌరులకందరికీ సమాన హక్కులని అందరూ పోయి ఓటేసుకుంటారు లేదు. చాలా ప్రాంతాల్లో చాలా నిమ్న కులాలు, బడుగు కులాలకు ఓటు వేసే హక్కు ఇప్పటికీ లేదు. అరవైలో అంత కాదు, అరవైలో డెబ్బైల వరకు ఓకే చాలా ప్రాంతాల్లో నిరక్షరాస్యులైన, ఆర్థికంగా బలహీనులైన, సామాజికంగా కింది దంతర్లకు చెందినటువంటి వాళ్ళకు ఓటు వేసే హక్కే లేదు. పోలింగ్ బూత్ దగ్గర పోనే పోలేదు, మీరెందుకు వచ్చిన రాయలు పోండి.
ఎమర్జెన్సీ అనంతరమే ఒక గణనీయ మార్పు వచ్చింది. ఏంటి అంటే ప్రతి నిమ్న వర్గానికి ఒక రకమైన చైతన్యము, తనదంటూ ఉన్నటువంటి రాజకీయ సామాజిక హక్కుల ఎడల కొంత అవగాహన, చైతన్యము వచ్చిందని చెప్పుకోవాలి. ఆ రకంగా భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి డెబ్బై ఏడు వరకు ఉన్నటువంటి అత్య అత్యవసర పరిస్థితి ఏదో, ఎమర్జెన్సీ ఏదో ఒక చరిత్రాత్మకమైనది, అది రుణాత్మకమైనటువంటి నెగటివ్, భారత రాజకీయ చరిత్రలో నెగటివ్ అంశమైనప్పటికీ అది తీసుకొచ్చినటువంటి మార్పు, అది ముందుకు తీసుకొచ్చినటువంటి వైరుధ్యాలు చాలా గణనీయమైనటువంటి రాజకీయ సామాజిక మార్పు పునాది వేసినాయని చెప్పాలి. కనుక ఎప్పుడైతే కింది దొంతరలో ప్రజలకు చైతన్యం పెరుగుతుందో, పై దొంతరలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలు, కులాలు దాన్ని సహించవు. కనుకనక మనకు ఎమర్జెన్సీ తర్వాత చాలా ప్రాంతాల్లో హింసాత్మకమైనటువంటి కుల సంఘర్షణలు జరిగాయి. ముఖ్యంగా ఎక్కడైతే ఈ చైతన్యం బాహాటంగా ప్రకటింపబడిందో, ఉదాహరణకు ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, బీహార్లో, తమిళనాడులో చాలా ప్రాంతాల్లో అంటే ఆధిపత్య సంబంధాలను ప్రశ్నిస్తూ కింది దొంతర్లకు చెందినటువంటి దళితులు, బలహీన వర్గాలు మా హక్కులను మేము ఘర్షణల ద్వారా, పోరాటాల ద్వారా సాధించుకుంటాము. అతి ప్రధానమైనటువంటి హక్కు ఏంటంటే ఓటు హక్కు. అంటే ఈ ఘర్షణ అనేటువంటిది అనివార్యము అని మొట్టమొదటిసారి చాలామంది గ్రహించిండొచ్చు. మొట్టమొదటిసారి ప్రకటించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కనుక రాజ్యాంగ సభ చివరి ఉపన్యాసంలో ఆయన అన్నాడు, ఈ రాజ్యాంగము ఎంత విప్లవాత్మకమైందంటే ఇన్ని రోజులు మనం ఈ రాజ్యాంగం బూర్జువా రాజ్యాంగం అని విమర్శించాము. ఈరోజు అందరికన్నా ఎక్కువ కమ్యూనిస్టులు ఈ రాజ్యాంగము రక్షింపబడాలి అంటారు. అయితే దీనికి తప్పుపట్టాల్సింది ఏం లేదు. ఎందుకంటే రాజకీయ లక్ష్యాలు, అవసరాలు సమయాన్ని బట్టి మారుతుంటాయి.
అంటే ఇప్పుడు రాజకీయంగా, సామాజికంగా, సైద్ధాంతికంగా, భావజాల పరంగా భారతదేశంలో భారత రాజ్యాంగంపై జరిగే దాడి వామపక్షాలు చేసే దాడి కన్నా గుణాత్మకంగా డిఫరెంటు ఒకటి. రెండవది, ఈ దాడి వల్ల ఉన్న హక్కులు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ రాజ్యాంగం ఎందుకు అనుకుంటున్నామంటే ఈ రాజ్యాంగం ఇవ్వనటువంటి లేకుంటే రక్షించినటువంటి హక్కులు కొన్ని ఉన్నాయి. అవి రావాలంటే మన రాజ్యాంగం మారాలి, అదే కదా. మార్పు ఎప్పుడు అడుగుతాము? ప్రధానంగా గొప్ప మార్పు కొరకు ముందున్నటువంటి వెనకటి మార్పును మనము దాని దాని స్థానంలో కొత్త మార్పు, గొప్ప మార్పు. అసలు వచ్చేటువంటి దాడి తిరోగామ మార్పు నుండి వస్తున్నప్పుడు మరి ఉన్నదాన్ని అక్కడనే ఆపుదాము, ముందుకు పోదు మనం మనకుంటే వెనక్కి లాగేటువంటి శక్తి బలంగా ఉన్నప్పుడు అప్పుడు ఉన్నదాన్ని రక్షించుకోవడం కదా. కనుక అంబేద్కర్ తన చివరి ఉపన్యాసంలో ఈ రాజ్యాంగం చాలా విప్లవాత్మకమైంది. ఎందుకు అంటే ఇది అందరికీ చట్ట ప్రకారంగా, రాజకీయ ప్రకారంగా, లీగల్లీ, కాన్స్టిట్యూషనల్లీ అండ్ పొలిటికల్లీ ప్రతి వ్యక్తికి ఒక వ్యక్తి ఒక విలువ ఇస్తుంది. One man one value. సార్వత్రిక ఓటు హక్కు కారణంగా ఒక వయసు వచ్చింది. అంతకుముందు ఇరవై ఒకటి ఏళ్ళు, ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు. పద్దెనిమిది ఏళ్ళు వచ్చినటువంటి స్త్రీ పురుషుడు అందరికీ, అందరి పౌరులకు ఓటు హక్కు ఉంటుంది. మళ్ళీ ఆయన చాలా బలంగా ఉన్నాడు, నేను బలహీనంగా ఉన్నాను, ఆయన రెండు ఓట్లు నాకు ఒక ఓటు లేదు, అందరికీ ఒకటే ఓటు. కానీ మన సమాజము దానికి ఉన్నటువంటి ప్రత్యేక చరిత్ర కారణంగా ప్రతి వ్యక్తికి ఒకటే విలువ లేదు. సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా కొందరి విలువ చాలా విస్తృతమైంది. వాళ్ళకు ఉండేటువంటి అధికారము, బలము చాలా ఎక్కువ అయినటువంటిది. కొందరికి అసలు ఏ రకమైనటువంటి సామాజిక బలం అంటే ఏంది? ఒకే ఒక వ్యక్తి ఒక విలువ అనేటువంటి రాజ్యాంగ సూత్రము సమాజంలో ఉండేటువంటి అసమానతలు, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక అసమానతల మధ్య వైరుధ్యం ఉంది. అంటే చెప్పకనే అంబేద్కర్ చెప్తున్నది ఏంటి? ఈ వైరుధ్యము భారతదేశంలో రాజు ఉన్నటువంటి రాజకీయ శక్తులు జాగ్రత్తగా ఈ వైరుధ్య వైరుధ్యాన్ని తగ్గించినట్లయితే ఇది చాలా వికృతమైనటువంటి రూపాన్ని తీసుకునేటువంటి అవకాశం ఉంది. అదే మనం కారంచేడులో, చుండూరులో, బీహార్లో బెల్సీలో, దాదాపు భారతదేశంలో చాలా ప్రాంతాల్లో మనం ఈ వైరుధ్యం చాలా వికృతమైన రూపాన్ని తీసుకోవడం అనేటువంటిది మనం చూస్తాం. ముఖ్యంగా ఎమర్జెన్సీ అనంతరం చూస్తాం. కనుక మనం ఎన్నికలను అధ్యయనం చేసేటప్పుడు, అర్థం చేసుకునేటప్పుడు ఎన్నికలు, ఆ ఎన్నిక మనం ఏ ఎన్నికనైతే ఆ ఎన్నిక ఈ రాజ్యాంగ స్ఫూర్తిని ప్రకటిస్తుందా లేదా? మీరు చూసే ఉంటారు ఎన్నికల రిజల్ట్స్ వచ్చినప్పుడు, రిజల్ట్స్ కాదు ముందు కూడా ఎన్నికల ఎన్నిక అయినటువంటి లాస్ట్ డే నాడు రాత్రి ఆరు ఏడు గంటల నుండి టీవీలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయి, ఎక్కడెక్కడ వస్తాయి, ఓ మనమందరం అంటే ఎన్నికలకు జూదానికి మధ్య తేడాలు లేకుండా అంత ఉత్సాహాన్ని, జూదం అంటే చాలా ఉత్సాహం కదా, అది కొందరికి ఆ జూదం అలవాటు ఉంటుంది, ఇదేమో జాతీయ జూదంగా మారిపోయింది. అందరూ నాలుగు వందలు వస్తాయి, ఒక పార్టీకి మూడు వందలు వస్తాయి, వాడి ఇష్టం. వీళ్ళు అనుకున్నన్ని ఓట్లు రాలేదు, వచ్చేటట్టు లేవు, సీట్లు కూడా వస్తలేవు. దాంట్లో ఒక ఆయన పబ్లిక్గా టీవీలని ఏడవడం మొదలు, ఆయన నాలుగు వందలు వస్తాయి అన్నాడా? పేర్లు అవసరం లేదు మనకు, పేర్లు ఇంపార్టెంట్ కాదు, పేరు ఇంపార్టెంట్ కాదు. ఎందుకు కాదంటే ఇది ఒక ఒక ప్రాసెస్. భారతదేశంలో ఉండేటువంటి రాజకీయ సంస్కృతికి ఇది ఒక చిహ్నం. దీనికి అతీతులైన వాళ్ళు చాలా తక్కువ. నాకు తెలిసి మీలో ఒక్కరు కూడా టీవీ ముందర కూర్చోకుండా లేరు, అవునా? ఇంట్రెస్ట్ మనకు, మనలో తెలియకుండానే అజ్ఞాతంగా ఒక జూద ప్రవృత్తి ఉంది సరదాగా. ఎనివే, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయి, ఎవడు గెలుస్తాడు, ఎవడు గెలవడు, ఇది నేను అనుకుంటా పంతొమ్మిది వందల అరవైలో, డెబ్బైలో, డెబ్బైలో అంటే డెబ్బై ఏడులో ఉంది. మేము అప్పుడు విద్యార్థులం, డెబ్బై ఏడులో చలిలో కూర్చొని ఉన్నాం, ఎందుకంటే ఎమర్జెన్సీ. ఇంకా ఇందిరాగాంధీ మళ్ళీ వస్తుంది, వస్తే మన పరిస్థితి కొంత చైతన్యం, విద్యార్థులం కదా, చైతన్యం ఉంది, అవగాహన ఉంది, చదువుతున్నాము. ముఖ్యంగా భారతదేశ పత్రిక కన్నా విదేశ పత్రికలు ఎక్కువ చదువుతున్నాము, ఎందుకంటే అక్కడనే సత్యం ఉంటుంది, మన దగ్గర స- అసత్యమే ఉంటుంది. అప్పుడు టీవీ లేదు డెబ్బై ఏళ్ళు, రేడియో, బీబీసీ న్యూస్, అందరూ బీబీసీ న్యూస్ వస్తేనే కరెక్ట్. మనం ఆల్ ఇండియా రేడియో ఉండే కదా, ఆల్ ఇండియా రేడియోలో వస్తే కనుక ఆ ఆసక్తి, ఆ ఉత్సుకత సహజం.